నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మనకి దూరం అయిపోయారో, అంటే మన ఫ్రెండ్స్ కానీ, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు కానీ, లేదంటే రిలేషన్స్ మధ్య ఎవరైనా మాట్లాడుకోవటం లేదు అని అనుకున్న వాళ్ళు కూడా నిజంగా అండి వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కనుక ఈ పరిహారాన్ని చేయగలిగితే వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందువల్లంటే ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. అంటే ఈరోజు 30వ తారీఖు నవంబర్ నెలలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య అండి. శని అమావాస్యగా మనకి పరిగణిస్తున్నారు. అందువల్ల ఇలాంటి సమయంలో కనుక చేస్తే ఎలాంటి ఒక దోషాలున్నా కూడా వెంటనే కనుక తొలగిపోతాయండి. అందువల్ల ఈ పరిహారాన్ని మీరు ఈరోజు రాత్రిలోపు కనుక చేయగలిగితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా పరిహారాన్ని ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమావాస్య అనగానే మనందరము కూడా వారాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంతకు ముందు కూడా మనం ఇలాగే అంటే మన నుంచి విడిపోయిన వాళ్ళ కోసం మనం ఎన్నో రకాల పరిహారాలు చేశాము. ఇప్పుడు కూడా అండి ఎన్నో రకాల వీడియోస్ చేస్తూ ఉన్నాము. చాలామంది కూడా అక్క మంచి రిజల్ట్ కనిపించింది, thank you అక్క అని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారండి. అలాగే ఇంకా కూడా ఎవరైతే నాకు ఇంకా కూడా రిజల్ట్ కనిపించలేదు అని అనుకుంటున్నారో ఈరోజు అమావాస్య కాబట్టి ఇలాంటి పరిహారాన్ని చేయగలిగితే అండి నిజంగా అండి వెంటనే అంటే వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. అంటే మామూలు రోజుల్లో చేసే కంటే అమావాస్య గడియల్లో చేస్తే కనుక రిజల్ట్ వెంటనే చూడొచ్చు అనమాట. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే జాజికాయ అండి. ఒకే ఒక జాజికాయ ఉంటే సరిపోతుంది. ఈ జాజికాయని జాజికాయ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు వెంటనే పరిహారాన్ని చేసుకోండి. అలా గనక జాజికాయ లేని వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను చివరిలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరెవరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అని అంటే కనుక నిజంగా అండి, ఒక న్యాయబద్ధంగా మనం రిలేషన్స్ మధ్య ఒక ఎలాంటి గొడవలు లేకుండా, వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, అన్నదమ్ములు కావచ్చు, కజిన్ సిస్టర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు కావచ్చు, ఇలాంటి వాళ్ళు విడిపోయి మళ్ళీ కూడా కలుసుకోవాలి అని చెప్పేసి మనం న్యాయంగా కోరుకునే ఎలాంటి ఒక రిలేషన్షిప్ అయినా సరే మళ్ళీ కూడా మన దగ్గరికి వెంటనే తిరిగి వస్తుందండి. ఇంకా అలాంటి ఒక శక్తివంతమైన పరిహారం అండి. జాజికాయతో మనం వరాహి అమ్మవారి ముందు ఎన్నో రకాల పరిహారాలు చేసాం. అలాగే ఈరోజు ఈ అమావాస్యకి చేయబోయే ఈ పరిహారం కూడా అండి చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే, ఇంకా మీ దగ్గర ఒక జాజికాయ ఉంటే కనుక ఆ జాజికాయని తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని, నిజంగా అండి మీరు ఎవరి గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ పేరుని, అంటే వాళ్ళు తిరిగి రావాలి, మీ ఫ్రెండ్స్ అయినా సరే, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు ఉన్న వాళ్ళు, విడిపోయిన వాళ్ళు ఉన్నా కూడా, నిజంగా డైవర్స్ వరకు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ కూడా కలిశారండి ఇలాంటి ఒక పరిహారాలు చేయటం వల్ల. అందువల్ల అలాంటి వాళ్ళ పేరండి, ఆ పేరుని మీరు ఈ జాజికాయని అరచేతిలో పెట్టుకొని ఒక 11 సార్లు వాళ్ళ పేరుని తలుచుకోండి ఫ్రెండ్స్. తలుచుకొని ఆ తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేసేసిన తర్వాత, అంటే వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలి, కలిసి ఉండాలి అని మంచిగా హ్యాపీగా మళ్ళీ ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జాజికాయని అరచేతిలో పెట్టుకొని 11 సార్లు వాళ్ళ పేరు అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్న తర్వాత ఆ చేతిలో ఒక 3 సార్లు ఉఫ్ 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 అని 3 సార్లు ఊదండి ఫ్రెండ్స్. ఊదిన తర్వాత ఆ జాజికాయని ఏం చేయాలి అని అంటే, మీరు ఒక చిన్న దీపాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా ఒక ప్రమిదైనా సరే సరిపోతుంది. ఒక చిన్న ప్రమిదని తీసుకొని ఆ ప్రమిదలో మీరు ఈ జాజికాయని వేసేసి కొంచెం నెయ్యి పోసి, ఆ జాజికాయ మీద నెయ్యి పోసి ఆ జాజికాయని కాల్చేసేయండి ఫ్రెండ్స్. కాల్చేయండి. లేదంటే కనుక మీ దగ్గర వెలుగుతున్న ఒక దీపారాధన ఏదన్నా ఉన్నా సరే, అంటే నెయ్యితో చేయాలన్నమాట. ఈ జాజికాయని నెయ్యితో చేస్తే కనుక చాలా మంచిది. ఆ జాజికాయ మీద నెయ్యి పోసి కాల్చడం కానీ, లేదంటే వెలుగుతున్న నెయ్యి దీపంలో అయినా సరే ఈ జాజికాయని వేసి కాల్చడం కానీ చేస్తే కనుక మంచి రిజల్ట్ అండి. మీకు ఎవరైతే కనుక తిరిగి రావాలని అనుకుంటున్నారో వాళ్ళు వెంటనే మిమ్మల్ని వెతుక్కొని వస్తారు. అంటే మీతో మళ్ళీ మాట్లాడాలని ట్రై చేయటం కానీ, లేదంటే కలిసి ఉండాలని అనుకోవడం కానీ, ఎలాంటి గొడవలున్నా కూడా వాళ్ళ మనసు అనేది ప్రశాంతంగా మారిపోతుందన్నమాట ఇలా చేయటం వల్ల. అందువల్ల వాళ్ళు వెంటనే మిమ్మల్ని అర్థం చేసుకొని, ఒకవేళ ఏదైనా మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా దూరం అయిపోతాయండి ఈ అమావాస్య రోజు చేస్తే కనుక. నిజంగా అండి, అందువల్లే మనం అమావాస్య పౌర్ణమికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఎందువల్లంటే ప్రపంచం మనకి ఎంతో సహాయం చేస్తుంది. ఒకవేళ మన మీద ఏ తప్పు లేదు, ఎదుటి వాళ్ళ మీద తప్పున్నా కూడా, వాళ్ళ తప్పున్నా మన తప్పున్నా కూడా, మన తప్పున్నా కూడా మనం ఏమనుకుంటూ ఉంటాం, తప్పు అనేది నా మీద ఏమీ లేదు, ఎదుటి వాళ్ళ మీదే తప్పు అనేది ఉంది అని చెప్పి మన తప్పును మనం ఒప్పుకోకుండా ఉంటాం. అంటే మన తప్పు మనకు తెలియకుండా ఉంటుంది. అలాంటిది మన మనసు అనేది మారిపోతుంది, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే శక్తి అనేది మనకు వస్తుందండి. అలాగే ఎదుటి వాళ్ళు కూడా చక్కగా మన మీద ముందు ఎలా అయితే ప్రేమతో ఉన్నారో అలా కనుక ఉంటూ నిజంగా వాళ్ళు మళ్ళీ కూడా మనతో స్నేహం చేయాలని కానీ, మనతో మళ్ళీ కలిసి ఉండాలని కానీ అనుకుంటూ ఉంటారనమాట.
అలా చక్కగా జాజికాయ అంతా కాలిపోయిందా, పూర్తిగా కాలిపోవాలని ఏమీ లేదండి. మీరు కాలేంత వరకు కూడా మీరు నెయ్యిని పోసి ఫుల్గా కాలనివ్వండి. ఆ తర్వాత కొంచెం మిగిలి ఉంటే కనుక అది తీసేసి మీరు చెట్లలో పడేసేయచ్చు. ఇంకా జాజికాయ లేని వాళ్ళు ఏం చేస్తారనంటే మీరు ఒక బిర్యానీ ఆకు ఉంటే కనుక బిర్యానీ ఆకును తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని వాళ్ళ పేరుని దాని మీద రాయండి. బిర్యానీ ఆకు మీద వాళ్ళ పేరును రాసి మీ అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు ఒక 11 టైమ్స్ అనుకోవాలని చెప్పాను కదా వాళ్ళ పేరుని, అలాగా అనుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఇప్పుడు చెప్పినట్టుగానే బిర్యానీ ఆకును కూడా మీరు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. మంచి అంటే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంక ఈ పరిహారం అనేది మీరు ఎవరైనా చేసుకోవచ్చండి. ఒకవేళ నేను నాన్ వెజ్ తినేసాను, ఒక పీరియడ్స్లో ఉన్నాను అనుకున్న వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళటం లేదు కాబట్టి మామూలుగా ఒక ప్రమిద మటుకు ఆల్రెడీ ఉపయోగించిన ప్రమిద అయినా సరిపోతుంది. ఆ ప్రమిదలో కొంచెం నెయ్యిని పోసి ఈ బిర్యానీ ఆకును కానీ జాజికాయకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆ తర్వాత లేదు అని అనుకున్న వాళ్ళు మీరు బిర్యానీ ఆకును ఉపయోగించుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.